nara devansh జన్మదినం సందర్భంగా ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు తిరుమల శ్రీవారి అన్నదానం ట్రస్టుకు 44 లక్షల రూపాయల విరాళాన్ని ప్రకటించారు. తిరుమల శ్రీవారి దర్శనానికి వచ్చే భక్తులు వేల సంఖ్యలో తిరుమలలోని తరిగొండ వెంగమాంబ అన్నదానం సత్రంలో భోజన ప్రసాదాన్ని స్వీకరిస్తారు. అందుకు రోజుకయ్యే ఖర్చు ప్రస్తుతం 44 లక్షల రూపాయలు కాగా దేవాన్ష్ పుట్టినరోజు సందర్భంగా ఆ రోజు ఖర్చు మొత్తం విరాళంగా అందించింది నారా చంద్రబాబు నాయుడు కుటుంబం. భక్తులకు సీఎం చంద్రబాబు తన మనవడు దేవాన్ష్తో కలిసి స్వయంగా అన్నప్రసాదాన్ని వడ్డించారు.
ముఖ్యమంత్రి వర్యులు స్వయంగా వడ్డన కూడా చేస్తూ ఉన్నారు తన పౌత్రునితో కలిసి. కేవలం స్వామి సేవలో మేము కూడా దాసుల్లానే ఉండాలి. ఈ క్షేత్రంలో వచ్చేటువంటి దివ్య ఆళ్వారుల భావన ఇది. నజ్జన్మన ఫలమిదం మధుకైట భారే, నజ్జన్మన ఫలమిదం మధుకైట భారే, మత్ప్రార్థనీయ మదనుగ్రహ ఏష ఏవ త్వద్భృత్య భృత్య పరిచారక భృత్య భృత్య భృత్యస్య భృత్య ఇతి మాం స్మర లోకనాథ అని చెప్పి, స్వామి నీ దాసులకు దాసులకు కడు దాసానుదాసులమై మేము ఉండాలి అని చెప్పి ప్రార్థన చేస్తూ ఉంటారు. అలా స్వామివారికి సమర్పణమైనటువంటి అన్నప్రసాదాన్ని వడ్డన చేస్తూ ఉన్నారు ముఖ్యమంత్రి గారి కుటుంబ సభ్యులందరూ కూడా. పరమ భక్తాగ్రగణ్యులై ధార్మికమైనటువంటి కార్యక్రమాలు ఈ క్షేత్రంలో ఎవరెవరు ఏమేమి చేస్తూ ఉంటారో వాటిని అన్నిటినీ కూడా చెయ్యాలి అని సంకల్పించడం కూడా ఒక మహత్తరమైనటువంటి అభిప్రేరణాత్మకమైనటువంటి చిత్తవృత్తి. ఎందుకంటే స్వామి ప్రసాదాన్ని స్వీకరించడం పుణ్యమైనా, స్వామి ప్రసాదాన్ని 10 మందికి పంచడం కూడా పుణ్యమే. ఇది ధరాలోక వైకుంఠం. ఈ కలియుగ వైకుంఠంలో.